పిల్లలు పిల్లలు ఐసిడిఎస్ పిల్లలు, వెరీ గుడ్. ఇప్పుడు మనము ఒక స్టోరీ చెప్తున్నాం. మనం ఒక స్టోరీ చెప్పుకుందాం, సరేనా? మ్మ్. స్టోరీ పేరు ఇక్కడ ఏం కనిపిస్తుంది చెప్పండి? ఏనుగు. ఇంకొకటి ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఆ? చీమ. స్టోరీ పేరు ఏనుగు చీమ. ఏంటిది రవిదాత్రి? ఆ, ఏనుగు చీమ. ఏంటిది వేదాంశ్? Very good. ఈ పిక్చర్లో ఏం కనిపిస్తుంది పిల్లలు? ఏనుగు చీమ. ఈ ఏనుగులు ఎక్కడుంటాయి? ఎనిమల్స్ ఎక్కడుంటాయి చెప్పురా? ఇక్కడ ఉన్నాయి. ఓకే, ఏనుగులు ఎలిఫెంట్స్ ఎక్కడ ఉంటాయి? అడవిలో ఉంటాయి. Very good. ఇదన్నీ క్లాస్ కొట్టండి. సైలెన్స్. మనము ఏనుగు చీమ స్టోరీ చెప్పుకుంటున్నాం కదా, మీరు అల్లరి చేయకుండా కూర్చోవాలి, సరేనా పిల్లలు? ధృవిక, ఇదేంటిరా? ఇది ఇది వెరీ గుడ్. చీమ. అనగనగా ఒక పెద్ద అడవి ఉండేదట. ఆ అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఏనుగు అన్ని జంతువుల కన్నా తనే బలంగా ఉంటానని ఇతరులను బాధ పెట్టేది. సరే, అయితే ఏనుగు ఎంత పెద్దగా ఉంది చూడండి, పెద్దగా ఉంది. మరి చీమ చిన్నగా ఉంది, చూసిరా? ఈ ఏనుగు అందరికన్నా తానే పెద్దగా బలంగా ఉన్నానని ఇతర జంతువులను బాధ పెట్టేదట. ఏనుగు అన్ని జంతువుల కన్నా పెద్దగా ఉంటుందని ఇతర జంతువులన్నింటినీ బాధ పెడుతూ ఉండేదంట. ఒకరోజు ఏం జరిగింది తెలిసిన పిల్లలు? ఇగో ఇవేంటి? చీమలు. ఈ చీమలు ఎప్పుడైనా మీరు చీమల వంక చూసి ఇంట్లో వరుస క్రమంలో వెళ్తాయి, చూసిరా? వరుసగా లైన్గా ఎంత ముద్దుగా పోతున్నాయి, ఆహారం గురించి వెతుక్కుంటూ పోతున్నాయి. అప్పుడు ఎవరు చూశారు? వెరీ గుడ్, ఎలిఫెంట్ చూసింది. అమ్మా, ఇవి ఎంత బారులుగా వస్తున్నాయో, వీటిని ఎలాగైనా బాధ పెట్టాలి అని అనుకుందంట. అప్పుడు ఏం చేసిందంటే, ఇగో ఇక్కడ ఏముంది? మొసలి. మొసలి ఎందులో ఉంటది? వెరీ గుడ్, నీళ్ళలో ఉంటది. ఈ ఏనుగు తొండంతో నీళ్ళని తీసుకొచ్చి వరుసలో వస్తున్న చీమల పైన చిమ్మిచ్చి పోసిందంట. చిమ్మిచ్చేసరికి పాపము చీమలన్నీ చిందరవందరగా చెదిరిపోయాయట. కొన్ని చీమలు చచ్చిపోయాయట, నీళ్లకు కొట్టుకపోయాయట. అయాన్ ఏమైంది ఇక్కడ? నీళ్ళ పోస్తే చీమలు ఆ చిందర వందరగా అయిపోయాయి. అందులో ఒక చీమకు కోపం వచ్చింది. అప్పుడు ఏమంటో తెలిసేనా? నీ నడవడిక మార్చుకో, నీ పద్ధతి ఏం బాలేదు, ఆ నీ నడవడిక మార్చుకో, ఆ ఇలా చెయ్యొద్దు అంటదట. అప్పుడు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, ఆ, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నీకేందట అంటదట. అప్పుడు ఈ చీమ ఈ ఏనుగుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, మంచి కూర్చో, బుద్ధి చెప్పాలి అనుకుందట. అనుకొని ఏనుగు ఏం తింటది? గడ్డి తింటది కదా. ఇగో గడ్డి తినంగా ఏనుగు మెల్ల గడ్డి తింటుంది. అక్కడ ఉన్న గడ్డిలోకి ఆ చీమ దాక్కొని గడ్డితో పాటు తొండం లోపలికి వెళ్ళింది. ఏగో ఏమైందిరా విఘ్నేష్? తొండంలోకి వెళ్ళిపోయింది చీమ. అప్పుడు తొండంలో కుట్టడం చాలు చేసింది. చీమ కుడితే ఏమైతుంది? మంట మండుతుంది. ఏమైతుంది విఘ్నేష్? మంట మండుతుంది. Very good. ఆ అప్పుడు మంట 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 ఎట్లా అంటది ఏనుగు? మంట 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 అంటూ అటు ఇటు పరిగెత్తుతుంది. పరిగెత్తితే తొండంలోంచి మెల్లిగా చీమ బయటకు వస్తుంది. అప్పుడు ఇప్పుడు నీకు అర్థమవుతుందా బాధ అంటే ఏంటో? నువ్వు కూడా మమ్మల్ని బాధ పెడితే మాకు అంత బాధగా ఉంటుంది. మీ నువ్వు ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకొని మాతోటి స్నేహంగా ఉండు అని చెప్తుందట. చెప్పినాక ఏమైతుంది? అప్పుడు ఏనుగు చీమకు సారీ చెప్తుంది. ఏం చెప్తుంది? తప్పు చేస్తే ఏమని చెప్పాలి? చిట్రై తప్పు చేస్తే ఏమని చెప్పాలి? సారీ చెప్పాలి. వెరీ గుడ్, కూర్చో సిడా. సారీ చెప్తుంది. ఇక్కడ తర్వాత ఏనుగు అందరూ మనం ఫ్రెండ్స్, నేను చెప్తా కూర్చో. తర్వాత ఏమంటది? మనం అందరం ఫ్రెండ్స్ అని ఇతర జంతువులతో అన్నిటితోటి కలిసిపోయింది. ఇగో చూసిరా, ఇగో ఏనుగు మీద బటర్ఫ్లైని ఎక్కించుకుంది, చిలుక, జిరాఫీ, పికాక్, నక్క, జింక, ఇంకా హర్ష్, గుర్రం, లయన్, సింహం, ఇవన్నీతో పాటు కలిసిమెలిసి ఉండేది. అప్పుడు ఏ జంతువులను కూడా బాధ పెట్టేది కాదు ఏనుగు. అందరితోటి పాటు ఫ్రెండ్స్గా కలిసిపోయింది. చూసిర్రా?
అన్ని జంతువులతో పాటు స్నేహంగా కలిసి మెలిసి ఉండేది. ఏనుగుని తన భుజం మీద ఎక్కించుకొని మామిడికాయలున్నా జామకాయలున్నా చెట్టు మీద పోయి తెంపుకొని తినేవి, ఇతర జంతువులకు కూడా ఇచ్చేవి. మీరు ఎవరితోటైనా లొల్లి పెట్టుకుంటారా? గొడవ పడతారా? పెట్టుకోవద్దు. ఇతరులను ఎప్పుడూ బాధ పెట్టద్దు. ఏం చేస్తారు? ఫ్రెండ్లు ఫ్రెండ్ లాగా ఉండాలి. ఎట్లుండాలి? ఆ, ఆ, మనకు ఈ జంతువులు ఎక్కడెక్కడ కనిపిస్తాయి? అడవిలో కనిపిస్తాయి, జూ పార్కుల్లో కనిపిస్తాయి. ఇంకా కొన్ని కొన్ని క్యాటు, డాగు అవైతే వి- జంతువులు మనకు ఇండ్లలో కనిపిస్తాయి కదా. బాగుందా స్టోరీ? క్లాప్స్ కొట్టండి అందరూ. Claps, claps, claps.